మీడియా మిత్రులకి, నా హిందూ సోదరులకి, ముస్లిం సోదరులకి నా మనస్ఫూర్తిగా నమస్కారం. నేను ఇమ్దాదుల్లా ఖాన్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. ఈరోజు నేను మీడియా ద్వారా నా హిందూ సోదరులకి, ముస్లిం సోదరులకి ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటారు. మన సోనియా గాంధీ గారు భిక్షం పెట్టిన తెలంగాణ రాష్ట్రం. ఆ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో పాత హిమాయత్ నగర్ అంటారు, ఓల్డ్ హిమాయత్ నగర్ అంటారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి. ఆ ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి పాత హిమాయత్ నగర్ అంటారు. అక్కడ ఆ హిమాయత్ నగర్ అంతా భిక్షం ఇచ్చిండేది అప్పుడు హైదరాబాద్ నవాబే. హైదరాబాద్, సగం హైదరాబాద్ భిక్షం పెట్టిండేది హైదరాబాద్ నవాబే. కానీ హిమాయత్ నగర్ భిక్షం పెట్టిండేది నవాబే. ఆ నవాబ్ ఇంట్లో ఒక ఆమె పాపము పని చేస్తా ఉండే మహిళ. ఆ మహిళ పని చేస్తా ఉంటే ఆ ఎవరో నవాబ్ దగ్గర ఇంకో పని చేసేవాళ్ళు, అంటే నవాబ్ కాదు, నవాబ్ దగ్గర ఇంట్లో పని చేసేవాళ్ళు ఇంకోరు చేసిన వాళ్ళు, పని చేసేవాళ్ళు ఈ నవాబ్ ఇంట్లో మహిళ పని చేస్తా ఉంటే ఆ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎవడంటే వాడు రాజా సింగ్. అక్రమ సంబంధం పెట్టుకున్నాడే, ఆ అక్రమ సంబంధంలో పుట్టాడే. ఆ పుట్టిండేది ఎవరంటే ఈ రాజా సింగ్. ఒకప్పుడు బీజేపీకు ఎమ్మెల్యే, ఇప్పుడు టీఆర్ఎస్, బీఆర్ఎస్ వీళ్లకు అమ్ముడు పోయి బీజేపీకు రాజీనామా చేశారు. చాలా మందికి తెలీదు. ఈ హవలేగాడు, రాజాసింగ్ హవలేగాడు తెలీదు, మీకెవరికి తెలీదు. ఈడు పెద్ద గజ దొంగ. ఈడు పెద్ద గజ దొంగ. సారాయి బట్టీలు కాల్చి అఫ్జల్గంజ్లో ప్రతాప్ టాకీస్ అని ఉంది. ప్రతాప్ టాకీస్ దగ్గర సారాయి బట్టీలు కాల్చి దొంగగా సారాయి అమ్ముకుంటా అంటే హెచ్జే దొర డీజీపీ, చాలా మందికి తెలీదు, నేను స్వయంగా చూసినాను. అది హెచ్జే దొర గారు పంపించి ఈ రాజా సింగ్ని బట్టలు ఊడదీసి రోడ్లో నుంచి ఈడ్చుకుంటా పోయినారు, కొట్టుకుంటా, కొట్టుకుంటా, కొట్టుకుంటా.
అటువంటి వెధవ రాజాసింగ్ గాడు పెద్ద కేడి, దొంగసారా వ్యాపారం చేసుకునేవాడు, పోలీసుల చేత బూట్ల దెబ్బలు తినుకుంటా రోడ్లో నుంచి వెళ్ళినోడు. అటువంటి వెధవ రాజాసింగ్ గాడు మేము ముస్లింలము, హిందూ సోదరులు జగద్గురు అంటారు. అంటే మేము మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త అంటాము, హిందూ సోదరులు జగద్గురు అంటారు. మేము ఒకటే, మీరు మేము ఒకటే. హిందూ సోదరులు, ముస్లిం సోదరులు అన్న తమ్ముళ్ళే. ఏమంటే ఏమంటే ఈ ఆర్ఎస్ఎస్కి, బీజేపీకి పుట్టి మురికి కాలువలో పురుగుల్లాగా తిరుగుతున్నారే, ఆ పురుగులు ఏం చేస్తున్నారంటే హిందూ సోదరులకు, ముస్లిం సోదరులకు విడదీస్తున్నారు. ఆ వెధవల్లో ఈ ఒక వెధవ రాజా సింగ్ నవాబ్ ఇంట్లో పనిచేస్తున్న మహిళకి అక్రమ సంబంధంతో పుట్టిన రాజా సింగ్ గాడు మాజీ బీజేపీ ఎమ్మెల్యే, వాడు అమ్ముడుపోయడానికి టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి అమ్ముడుపోవడానికి రాజీనామా చేసినాడు. బీజేపీకి రాజీనామా చేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మా హుజూర్ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే జగద్గురు మీద మా మనోభావాలు దెబ్బతీసినట్లు మాట్లాడినాడు. నీకేం తెలుసురా హౌలే, నీకేం తెలుసురా ఒక గెజ్జి కుక్క నువ్వు. నీకు అక్కడ మనము కిషన్ గంజ్లో వచ్చి, వెనకల నుంచి వస్తే దారుసలాం, అఫ్జల్గంజ్ దారుసలాం, మొదటిగా పురానాపూల్ వస్తుంది, తర్వాత వచ్చింది అఫ్జల్గంజ్ వస్తుంది, తర్వాత దారుసలాం వస్తుంది. దారుసలాం వెనకల పక్క కిషన్ గంజ్ వస్తుంది. కిషన్ గంజ్ దగ్గర నీ గతి ఏం పట్టింది తెలుసా? నేను చెప్పాలా? నేను అడగల్లా? గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు, సూరత్ నుంచి వచ్చిన వాళ్ళు, మార్వాడీలు నీకు ఎట్లా కొట్టిండ్రి? ఎవిడెన్స్ కావాలా? ఎవిడెన్స్ చూపించాలా? చూపిమంటే చూపిస్తాను. ఇగో రాజా సింగ్, ఇప్పుడు కూడా చెప్తున్నాము, మేము హిందూ సోదరులు, ముస్లిం సోదరులు <coughs> మానవతంగా అన్నతమ్ముల్లాగా బతుకుతున్నాము. ఇంకోసారి మా జగద్గురు హుజూరే పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావంటే నీకు వీటి నుంచి మేము కదిరి నుంచి వస్తాము. కదిరి నుంచి వచ్చిందే నీ ఇంటికాడికి వస్తాము. నీ ఇంటికాడికి వచ్చిందే నీ ఇంటి దగ్గర వచ్చి లాక్కుంటాం నీకు. లాక్కొని బట్టలు ఊడదీసి గాడిద మీద కూర్చోబెట్టుకొని తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం వరకు తీసుకొని వస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.